తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక విధానం, ఇసుక పాలసీ అనేటువంటి అంశాల మీద సరే ఫుల్ టైం పాలసీ కాకపోయినా ఇది తాత్కాలిక పాలసీ అయినా సరే పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి. మీరు ఫ్రీ ఇసుక అన్నారు, కానీ డబ్బులు వసూలు చేస్తున్నారు, అది కూడా భారీ స్థాయిలో వసూలు చేస్తున్నారు. అంటే ఇలా రకరకాల ఆరోపణలు వైసీపీ నుంచి తీవ్ర స్థాయిలో వస్తున్నాయి. సోషల్ మీడియాలో అయితే ఒక రచ్చ అయితే నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఎక్కడో కొంత డిఫెన్స్లో పడింది అనుకోవచ్చా? ఆ విమర్శలను సమర్థవంతంగా తిప్పి కొట్టలేకపోతుంది అనుకోవచ్చా? ఎలా చూడాలంటారు? నిజంగానే ఆ విమర్శల్లో పట్టు పస ఉందంటారా?
ఇప్పుడు ఇసుక పాలసీ పెట్టి ఎన్ని రోజులైంది?
2 రోజులు 3 రోజులు.
జీవో వచ్చి ఎప్పుడు అసలు జీవో 43 విడుదల చేసి ఇప్పటికీ ఇవాళ రెండో రోజు. అంటే ఈ 2 రోజులకే వీళ్ళు గగ్గోలు పెడుతున్నారంటే ఇంతవరకే అసలు ఇంకా సరైన మార్గదర్శకాలు కాలేదు. ఇది మీరే అన్నారు,
అంటే గగ్గోలు పెట్టడానికి రీజన్ ఏంటంటే, మీరు ఉచిత ఇసుక అన్నారు, కానీ డబ్బులు వసూలు చేస్తున్నారు, మా హయాంలో కన్నా ఎక్కువ వసూలు చేస్తున్నారు. ఫ్రీ అని చెప్పేసి అసలు ఏం వసూలు చేయకుండా ఉండాల్సింది పోయి మా హయాంలో కన్నా ఎక్కువ వసూలు చేస్తున్నారని చెప్పేసి కొన్ని ఆరోపణలు అయితే బలంగా వస్తున్నాయి.
ఇది ఇప్పుడు కాదు కదా, 2014లో కూడా ఉంది ఈ పాలసీ. అప్పుడు ఎంత వసూలు చేశారో ఇప్పుడు అంతే వసూలు చేస్తున్నారు. అప్పుడు కూడా ట్రాన్స్పోర్ట్కి ఇంతని, తవ్వకాలకి ఇంతని తీసుకున్నారు. ఇప్పుడు ఇసుక అందుబాటులోకి వచ్చిందా రాలేదా? ఇసుక ఇతర రాష్ట్రాలకే అక్రమ రవాణా జరుగుతోందా? వేల టిప్పర్లు ఇవాళ తెలంగాణకి, తమిళనాడుకి, కర్ణాటకకి, ఒరిస్సాకి పోతున్నాయా? ఇసుక రీచ్లలో తవ్వకాలకి మార్గదర్శకాలు వీళ్ళు ఫాలో అవుతారా లేదా? Supreme court, green tribunal, high court ఇచ్చిన ఆదేశాల మేరకే వీళ్ళు తవ్వకాలు జరుపుతారా లేదా? ఇవి కదా చూడాల్సింది, చేయాల్సింది విమర్శలు. వీళ్ళేంటి కొంతకాలం ఆగాలి. నీకు జీవో వచ్చి ఒకరోజే మీరు ఇంత గగ్గోలు పెడుతుంటే ఎలా ఉంటుంది? ప్రజల్లో నవ్వుల పాలయ్యే అంశం అన్నమాట. మీరేమో ఇసుకాసురులనే ముద్ర అయిపడింది. పెద్ద ఎత్తున 43,000 కోట్ల అవినీతికి వీళ్ళు పాల్పడ్డారు, స్వాహా చేశారని మనం సిబిఐ ఎంక్వైరీ అడిగారు. ఎవరు? పురంధేశ్వరి, బీజేపీ, జనసేన. అసలు జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు ఏం జరిగింది? 5 నెలలు అసలు ఇసుక తవ్వకాలు ఆపేశారు. అప్పుడు కూడా ఉచిత ఇసుక పాలసీ chandrababu తెచ్చింది, రద్దు చేశాడు. రద్దు చేసి ఏం చేశాడు? 5 నెలలు అసలు ఆపేసేసరికి నీకు 50 మంది సూసైడ్ చేసి చనిపోయారు.
భవన నిర్మాణ కార్మికులు మీరు చూశారు సెల్ఫీ వీడియోలు అప్పట్లో, నేను కట్టుబడి లేదు, నా పని పోయింది, పిల్లలు పస్తులు ఉంటున్నారని చెప్పి ఎంతమంది తాపీ కార్మికులు, ఎలక్ట్రీషియన్లు.
అవును. అవును. అసలు ఒక రకంగా చెప్పాలంటే 151 సీట్లతోటి అప్రతిహతంగా దూసుకుపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి మొదట బ్రేక్ వేసింది అయితే ఇసుక భవన నిర్మాణ కార్మికులు.
ఇప్పుడు
ప్రతిపక్షాలకు మళ్ళీ జవజీవాలు రావడానికి కారణమైంది.
అప్పుడే కదా chandrababu దీక్ష చేశాడు.
అవును.
ఎక్కడ? విజయవాడలో ఇసుక దీక్ష కూర్చుని చుట్టూతో మొత్తం అంతా భవన కార్మికులను పెట్టుకుని ఆ చనిపోయిన కుటుంబాలకి తలా ₹1,00,000 ఇచ్చారు తెలుగుదేశం తరపున.
అవును.
వాళ్లే కాదు, జనసేన ఎవరు పవన్ కళ్యాణ్ తలా ₹1,00,000 ఇచ్చారు మృతుల కుటుంబాలందరికీ కూడా.
అవును.
మీరు దోపిడీ చేశారు, 5 ఏళ్ళు ఇసుకని దోచేశారు. ఇవాళ అసలు సీఎంఓ కాదు, అది ఎస్ఎంఓ అయిపోయింది.
<laughs>
Chief minister office sand mafia ఆఫీస్గా మారింది కిషోర్.
ఎస్ ఎస్
ఏది ఎస్ఎంఓ శాండ్ మాఫియాగా ఎలా మనం చూసాం.
అవును.
ఏది జగన్మోహన్ రెడ్డి, అతని తమ్ముడు వైఎస్ అనిల్ రెడ్డి.
ఇది తాజాగా కూడా పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి ఆ ఇసుక డంపింగ్లను మొత్తాన్ని పట్టుకున్నట్టుగా చూస్తుంటే మహా పర్వతాలని కొండల్ని తలపించేటటువంటి విధంగా ఆ రోజు డంపింగ్లు ఉన్నట్టుగా అయితే ప్రస్తుతం అయితే వార్తాపత్రికలో కథనాలు కూడా వస్తుంది.
కొండలు
సో ఒక్కసారి మనం క్లారిటీ కోసం మాట్లాడదాం సార్. ఒకసారి క్లారిటీ కోసం అసలు ఇసుక పాలసీ అనేటువంటి అంశంలో ఆ జీవోలో ఏముంది, ఇప్పుడు జరుగుతున్నటువంటి తతంగం దానికి తగ్గట్టుగా లేదా, ప్రజలు కోరుకున్నటువంటి పాలసీ అవునా కాదా అనేది ఒకసారి మనం చర్చిద్దాం.
ప్రజలు కోరుకున్న పాలసీయే ఇవాళ తీసుకొస్తుంది కూడా. ఇవాళ ఫస్ట్ పాలసీ తయారు చేయడానికి ఇంకో 4 నెలలు పడుతుంది కాబట్టి వీళ్ళు ఏం చేశారు, తాత్కాలికంగా ఒక జీవో ఇచ్చారు. ఇచ్చిన జీవో ప్రకారం ఏం చేశారు, ముందు ఈ కొండలు మీరన్నది ఇసుక కొండలు పేరు పెట్టిన వాటి అన్నిటిలో కూడా ఎంత ఉందో అంచనా వేశారు. ఇప్పటికి ఎంత బయటపడింది, 49 లక్షల టన్నులు లెక్క తెలియదు.
44 లక్షల నుంచి 49 లక్షల వరకు బయటపడింది.
ఇప్పుడు నువ్వు చెప్పిన కొండ ఎక్కడ, పుంగనూరులో.
అవును.
ఎంతది, 23,000 మెట్రిక్ టన్నులు అక్కడే ఉంది ఆ కొండలోనే. ఆ పుంగనూరు కాలువ కోసం అతను తెప్పించుకున్నాడని చెప్పి పెద్దిరెడ్డి వాళ్ళ ప్రతి చోట అదే. అయ్యన్న పాత్రుడు ఏమన్నాడు నిన్న, ఆయనది కూడా ఒక కొండ ఉంది అక్కడ, ఎక్కడ నర్సీపట్నంలో వాళ్ళ ఎమ్మెల్యే గతంలో ఉన్నాడు, అక్కడ పెట్టిన కొండ గబ్బడ అనే రీచ్లో.
ఉమాశంకర్
అందులో మరి
దాదాపు 12,000 మెట్రిక్ టన్నులు పట్టుకున్నారని అయితే వార్త వస్తుంది.
65,000 మెట్రిక్ టన్నులు ఉండాల్సింది కాస్త 40,000 ఉందంట ఇప్పుడు అక్కడ. ఆయన ఏమంటున్నాడు, ముందు మీరు ఈ పంపిణీ చేయటం కాదు, కొండలు పంపిణీ చేయటం ఎంతసేపు అయిపోతుంది, అసలు ఆ కొండ పెట్టిన పైన వాళ్ళపైన చర్యలే అని అయ్యన్న పాత్రుడే డిమాండ్ చేస్తున్నాడు. శాండ్ మాఫియా పైన చర్యలే అని అడుగుతున్నారు. ఇప్పుడు యాక్చువల్గా నీకు మరొక 3 కోట్ల టన్నులు కావాలి ఏడాదికి. మనకి మన దగ్గర కట్టుబడికి పేదల ఇళ్ల నిర్మాణం, లేకపోతే కన్స్ట్రక్షన్స్, రియల్ ఎస్టేటు, తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టులు, వీటన్నిటికి కూడా 3,20,00,000 టన్నులు కావాలి ఇసుక. కానీ ఇప్పుడు ఎంత ఉంది? 49 లక్షల టన్నులే ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఆ బోట్ సొసైటీలు ఉన్నాయి కదా, వాటి ద్వారా తవ్వకాలు జరిపి 3 నెలలది మీటప్ అవుదామని చూస్తున్నారు. 3 నెలలకు కూడా కోటి టన్నులు కావాలి. దానికోసం ఇవాళ అన్ని ఏర్పాట్లు జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న ఇసుక పంపిణీ జరుగుతుంది. ఈ కొండలు కూడా ఏం చేస్తున్నారు? ప్రభుత్వంతో పంపిణీ చేయనీయకుండా వీళ్ళే తరలించాలని చూస్తున్నారు. అధికారం పోయినా నువ్వు చూసా ఏంటి, ఆ నందిగం సురేష్ తమ్ముడు ఎక్కడ ఆ ఉద్దండరాయపాలెంలో అక్కడ పెట్టినటువంటి కొండని అతను ఏదో తవ్వుకొని తీసుకుపోవాలని చూస్తే పట్టుకున్నారు. ఎక్కడ? విజయవాడలో 2 లారీలు పట్టుకుంటే ఏం చేశారు? రోడ్డు మీద పారిపోతుంటే అతను అరెస్ట్ చేశారు, నందిగం సురేష్. పెద్ద ఎత్తున వీళ్ళు ప్రతి నియోజకవర్గంలో ఇసుకాసురులు.
నందిగం సురేష్కి సంబంధించి ఇసుక మాఫియా ఎలా ఉంటుందన్న దాన్ని అక్కడ ఆ ప్రాంతంలో ఎవరిని అడిగినా చెప్తారు. కొన్ని లారీలు, కొన్ని సింబల్స్ ఆ లారీల మీద ఉంటాయి, గుర్తులు ఉంటాయి. ఆ గుర్తులు చూసిన తర్వాత అసలు ఏ పోలీస్ కానీ ఏ అధికారి కానీ మాట్లాడటానికి వీల్లేదు. సామాన్యుడు ఎవడన్నా ప్రశ్నించిన అవసరమైతే అదే లారీతో తొక్కించుకుని పోతారు తప్ప వాళ్ళని ఎవరు ఆపలేరు అనేటటువంటి టాక్ అయితే అక్కడ ఉంది. నేను స్వయంగా ఆ ప్రాంతంలో రిపోర్టింగ్ పర్పస్ మీద వెళ్ళినప్పుడు చూశాను. అది ఒక ఫలానా వెళుతున్నటువంటి లారీ అదే, ఆ గుర్తు ఆ సింబల్ని బట్టి మనం గమనించవచ్చు, చూడొచ్చు.
ప్రైవేటు
దాంట్లో డ్రైవర్లు ఫలానా వాళ్ళు ఉంటారు కాబట్టి మన బండిని వాళ్ళ వెనక తప్ప ముందు వెళ్ళనివద్దు, వాళ్ళు చాలా మూర్ఖులు, అడ్డొస్తే తొక్కించుకునే వెళ్తారని చెప్పేసి అప్పుడు కూడా నాతో కూడా కొంతమంది మా వ్యక్తులు చెప్పారు.
ఏదో సినిమాలో లాగా ఒక ప్రైవేటు సైన్యాన్ని తయారు చేశారు వీళ్ళంతా కూడా. ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఆ యూత్ని వాళ్ళకేమో గంజాయి మత్తుల్లో వాళ్ళను ముంచేసి పెద్ద ఎత్తున ఇసుకాసురులుగా వీళ్ళు మారారన్న చెడ్డ పేరు తెచ్చుకున్న దీంట్లో మనం అనుకున్నాం ఏంటి, అసలు ముఖ్యమంత్రి తమ్ముడు శాండ్ మాఫియా డాన్ ఏంటి, వైఎస్ అనిల్ రెడ్డి అతనేంటి ఆ జేపీ వెంచర్స్ పేరు మీద, ఆ తర్వాత టర్న్కీ పేరు మీద పెద్ద ఎత్తున వాళ్లే ఇసుక వేబిల్స్ కానీ తయారు చేసి వదలటం అన్నమాట.
అవును అవును అవును, అదే కదా.
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రి, మైనింగ్ డిపార్ట్మెంట్నే భ్రష్టు పట్టించారు.
చిత్తూరు జిల్లాలో చాలా తక్కువ, అంటే మనం నిన్న కూడా నేను స్టోరీలో చెప్పాను, 155 రూపాయలు 200 రూపాయలకో టన్ ఇసుక దొరుకుతుంది. చిత్తూరు జిల్లాలో చాలా తక్కువ ప్రైజే ఉంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళినా చాలా క్లియర్గా తెలుస్తుంది ఏ జిల్లాలో ఎంత అని చెప్పేసి. సో మనకి విశాఖపట్నం జిల్లాలో కాస్త ఎక్కువ ప్రైస్ 1300 రూపాయలు చిల్లర అయితే కనిపిస్తుంది. ఇదే ప్రైస్ అనేది గతంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో అసలు ఇది కూడా లేదా, దీనికే గగ్గోలు పెట్టాల్సిన అవసరం ఏంటనేది నా ప్రధానమైనటువంటి అంశం, ప్రశ్న అంశం.
2014-19 మధ్య ట్రాక్టర్ ఇసుక 1000 రూపాయలు.
జగన్మోహన్ రెడ్డి సీఎం కాగానే 5,000 దొరకని పరిస్థితి. అప్పుడు లారీ ఇసుక 10,000. జగన్ సీఎం అయిన తర్వాత నీకు 50,000 కూడా ఇసుక దొరకని పరిస్థితి. మొత్తం అక్రమ రవాణా పెద్ద ఎత్తున అసలు పొరుగు రాష్ట్రాలకు తరలించేశారు. నీకు ఇక్కడ ఇసుక అందుబాటు పెంచాలి, నెక్స్ట్ ఇసుక అక్రమ రవాణాని అడ్డుకోవాలి, మార్గదర్శకాలకు అనుగుణంగా తవ్వకాలు జరపాలి. ఏం జరిగింది గత 5 ఏళ్లలో? నదీ గర్భాలు ఛిద్రం చేశారు. గ్రీన్ ట్రిబ్యునల్ సీరియస్ అయింది, 18 కోట్లు ఫైన్ వేసింది. ఎక్కడ నువ్వు చెప్పిన చోట ఒక పుంగనూరు చిత్తూరు జిల్లాలో ఆ తవ్వకాల మీద 18 కోట్లు గ్రీన్ ట్రిబ్యునల్ వేసిన దీంట్లో సుప్రీంకోర్టు అసలు ఆపేయమని, ఇసుక తవ్వకాలను ఆపేయమని ఆదేశిస్తే బేఖాతరు.
అవును, 26 జిల్లాల కలెక్టర్లు, 23 జిల్లాల కలెక్టర్లు ఒకే ఫార్మెట్లో ఒకే అంశాన్ని నివేదిక రూపంలో ఇస్తే చేదరించుకుని చేత్కరించి వేరే కమిటీని కూడా పంపించిన పరిస్థితి కదా. సీక్రెట్గా మీరు వెళ్ళి ఆనుపానులు కనుక్కోండి అని చెప్పేసి.
కేంద్ర బృందం వచ్చింది ఇక్కడికి. కేంద్ర బృందం వచ్చి తనిఖీ చేసి, అతను ఎవడో ఉన్నాడు మనకి గుంటూరులో, నీకు తెలుసు, నాగేంద్ర కుమార్, అతను పంపిన ఫోటోలన్నీ వాస్తవాలే. అతను చూపించిన ఆ ఎస్కవేటర్లు, అక్కడ జరిగినటువంటి ఆ వైకుంఠపురం, అక్కడ అసలు వీళ్ళు ఒక రోడ్డు వేశారంట. ఏది నదికి అడ్డంగా ఇసుక రవాణా కోసం వీళ్ళే కాంట్రాక్టర్లు ఒక రోడ్డు నిర్మాణం.
ఎస్, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడానికి కూడా అక్రమ ఇసుక తవ్వకాలు, దానికోసం ఎక్కడ ఇసుక తవ్వకానికి ఆటంకం కలుగుద్దనే ఉద్దేశంతో సరైన సమయానికి గేట్లు ఎత్తకపోవడంతో మొత్తం వరద ఫ్లడ్ ఎక్కువైపోయి బ్రీచ్ అయిపోయిందని కదా.
ఇప్పుడు ఎంతమంది చనిపోయారు ఆ ఇన్సిడెంట్లో?
అవును.
ఇప్పటికీ ఆ చనిపోయిన వాళ్ళకి పరిహారం అందలేదన్నమాట.
ఎస్. సో ఇప్పుడు నేను నా ప్రధానమైనటువంటి ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఫ్రీ ఇసుక అనేటటువంటి అంశం మీద వీళ్ళు చేస్తున్న ఆరోపణలు కానీ కొంచెం తప్పుదారి పట్టించేలా ఉన్నాయనుకోవచ్చు అంటారా? అంటే ఇసుకని ప్రభుత్వం మీ ఇంటికి ఫ్రీగా తీసుకొచ్చి డోర్ డెలివరీ చేస్తుంది అనేటువంటి రీతిలో ఒక ప్రచారం చేసి చూసారా మీ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు వీళ్ళు అనేటటువంటి ఒక అపనమ్మకాన్ని లేదంటే విష ప్రచారాన్ని వాళ్ళ ప్రజల మెదల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారంటారా?
ఇప్పుడు రేషన్ చూసాం, రేషన్ రైస్ అదొక ఇంటింటికి రవాణా చేస్తున్నాం, మేమే తీసుకొచ్చి ఇస్తున్నాం అని చెప్పి రేషన్ వెహికల్స్ కొనేశారు. అదో పెద్ద స్కామ్ అని చెప్పి నాదెండ్ల మనోహర్ మొన్న ఎంక్వైరీకి ఆదేశించాడు. ఎంత? 1500 కోట్లు అక్కడే ఒక వెహికల్స్ పర్చేజ్లో జరిగింది. అంటే అదే మోడల్లో ఇప్పుడు శాండ్ వెహికల్స్ కొనమంటారా ఇది ఇంటింటికి పంపిణీ చేయటం కోసం? ఇది మాట్లాడేదానికి మనకి వీళ్ళు ఏంటి, వీళ్ళు చేసే ఆరోపణలు జనంలో నవ్వుల పాలవుతున్నాయి. ముందు ఉన్న ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలా, చేయాల్సినటువంటి చేయనివ్వాలా. ఇదేమీ లేకుండానే మీరు ముందే ఇన్నిన్ని విమర్శలు చేస్తే నవ్వుల పాలయ్యేది వాళ్ళు కాదు, మీరు అవుతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూడాల్సిందేంటి? Wait and see. చేయాల్సింది జరుగుతుందా లేదనేది చూసుకోకుండా మీరు ఫ్రీగా ఇస్తామన్నారు, 150 రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారు?
ఇంకో చోట 600 ఎందుకు తీసుకుంటున్నారు? ఇలాంటి విమర్శలు కాదు కదా కావాల్సింది. అందుబాటులోకి ఇసుక వచ్చిందా లేదా, ఇసుక తవ్వకాలు పద్ధతిగా జరుగుతున్నాయా లేవా, రాత్రింబవళ్ళు తవ్వేస్తున్నారా, ఎస్కవేటర్లు, టిప్పర్లు టిప్పర్లు, లారీలు మొత్తం నదీ గర్భంలో తవ్వకాలు జరుగుతున్నాయా, పూడిక ఇసుకే తవ్వుతున్నారా, ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉంది.
ఎస్.
ప్రస్తుతం జరుగుతున్నది తవ్వకాలు కాదు. ప్రస్తుతం జరుగుతున్నది ఏంటి? డంపులలో ఉన్న ఇసుక పంపిణీ మాత్రమే జరుగుతుంది.
పంపిణీ. ఎస్.
తవ్వకాలు ప్రారంభమైనప్పుడు అప్పుడు మాట్లాడాలి, ఏంటి మేం చేసింది ఇది, మీరు చేసింది ఇది అని. గతంలో
చెప్తున్నారు, నిన్న chandrababu కూడా చెప్పారు, మీకు నది అంటే నది, లేదంటే కాలువ ఉంటే కాలువ, ఎక్కడికైనా వెళ్ళి మీ సొంత వెహికల్లో ఇసుక తవ్వుకొని.
ఎడ్ల బండి మీ చక్కగా మీ ఇంట్లో కావాల్సింది ఏదైనా చిన్న చిన్న వర్కులకు సంబంధించిన ఇసుక నీ రీచ్కి నువ్వు వెళ్ళు, నీ ఎడ్ల బండిలో నువ్వు ఎత్తుకుని ఇంటికి వెళ్ళి ఎవరన్నా ఆపితే అప్పుడు అడుగు అంటున్నారు. వీళ్ళు చేసింది మనం చూసాం. ఏంటి, ఆ జేపీ వెంచర్స్, జయప్రకాష్ వెంచర్స్ ఒకటి పట్టుకొచ్చారు, దాంతో చేశారా, అది 2 ఏళ్లే. ఆ తర్వాత టర్న్కీ అన్నారు, వాడు ఒక సబ్ కాంట్రాక్టరు. భవన నిర్మాణ కార్మికుల ఆత్మహత్యలే కాదు, సబ్లీజుకు తీసుకున్న ఇసుక కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎంత ఘోరం. ఆ రెండు కంపెనీల ముసుగులో దోచుకున్న జాలక సెకండ్ హాఫ్ ఏం చేశారు? ఇప్పుడు ఇదంతా ఫస్ట్ హాఫే, సెకండ్ హాఫ్లో ఇంకో 2 కంపెనీలు తెచ్చారు. ప్రతిమ ఇన్ఫ్రా, అదెవరిది?
అవును, తెలంగాణ.
తెలంగాణ కేసీఆర్ బంధువులది. ఇంకోటి జీసీకేసీ, అదెవరిది? ఆ రాజస్థాను పరిమళ నత్వాని ద్వారా అది వచ్చింది. వీళ్ళందరినీ ఎందుకు అడ్డం పెట్టుకుని అసలు అనిల్ రెడ్డి పాత్ర ఏంటి దీంట్లో? వైఎస్ అనిల్ రెడ్డి అతను ఇసుక మాఫియా డాన్, ఒక ముఖ్యమంత్రి తమ్ముడు, ముఖ్యమంత్రి కుటుంబం ఇంతగా ఇసుక దీంట్లో. ఇప్పుడు 13 జిల్లాలు మొదట, జిల్లాకి రోజుకి కోటి రూపాయలంట తాడేపల్లి ప్యాలెస్కి. తర్వాత జిల్లాలు ఏమయ్యాయి? 26 జిల్లాలు అయ్యాయి. 26 కోట్లు కావాలని పేచి, అక్కడే నీకు 26,000 కోట్లు తాడేపల్లి ప్యాలెస్కే వెళ్ళిందంటున్నారు. 175 నియోజకవర్గాల్లో 175 రీచ్లు, 110 రీచ్ల్లో తవ్వకాలు జరుగుతుంటే ప్రతి ఎమ్మెల్యే, ప్రతి అభ్యర్థి మరి కోటి రూపాయలు చూడదే నిద్రపోని పరిస్థితి. 175 నియోజకవర్గాలకి 17,000 కోట్లు వాళ్ళు మేస్తే, 26,000 కోట్లు ఇతను మేస్తే 43,000 కోట్లు స్కామ్ అని పురంధేశ్వరే పెట్టింది కంప్లైంటు.
<laughs>
దానిపైన సిబిఐ ఎంక్వైరీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
ఎస్.
ఇప్పుడు అయ్యన్న పాత్రుడు చెప్పింది కరెక్ట్. ఇప్పుడున్న ఇసుక పంపిణీ సరే, తవ్వే ఇసుక డిస్ట్రిబ్యూషన్ అది వేరే ఎత్తు. ముందు గత 5 ఏళ్ల శాండ్ మాఫియా పైన మీరు చేసే చర్యలేంటి? రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం వాటిని వీళ్ళు రికవరీ చేయండి అని యనమల రామకృష్ణుడు అంటారు, మాజీ ఆర్థిక మంత్రి. ఇప్పుడు వీటన్నిటిపైన మరి ముఖ్యమంత్రి chandrababu సరైన మార్గదర్శకాలు మనకి ఇవ్వాలి.